హాయ్ అండి, నేను మీ మాన్య. ఈరోజు వీడియోలో మునక్కాయ సాంబార్ టేస్టీగా ఎలా చేసుకోవాలో కుక్కర్లో సింపుల్గా చూద్దాం. ఫస్ట్ కుక్కర్లోకి ముప్పావు కప్పు దాకా వాష్ చేసిన కందిపప్పు వేసుకోండి. ఒక ఉల్లిపాయ అండ్ ఒక మీడియం సైజ్ టమాటో వేసుకోవాలి. పప్పుకి తగినట్టుగా టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ మీరు కన్సిస్టెన్సీ మీకు ఎలా కావాలో చూసి అలా మీరు వేసుకోవచ్చండి. కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా కావాలంటే వాటర్ కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఒక two tablespoons of oil వేసుకోవాలి. వేసిన తర్వాత, ఎందుకంటే ఆయిల్ అది పొంగకుండా ఉండడానికి కుక్కర్ని త్రీ విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోవాలి. పప్పు ఉడికేలోపు మనం మునక్కాయలను వేరే గిన్నెలో వేసుకొని వేసుకొని బాగా ఉడకనివ్వాలి ఉడకనివ్వాలి ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నామంటే మునక్కాయలు మంచిగా ఉడికి ఉప్పు కానీ మునక్కాయలకు మంచిగా పడుతుంది. ఉడికిన తర్వాత వీటిని తీసి ఉడికిన తర్వాత వీటిని తీసి పప్పులో వేసుకోండి. ఉడికిన మునక్కాయలని పప్పులో వేసుకోవాలి. పప్పు బాగా ఉడికింది కాబట్టి ఇప్పుడు ఇందులో మునక్కాయలు వేసి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక three tablespoons of sambar పౌడర్ని వేసుకోవాలండి. ఈ సాంబార్ పౌడర్ మేము ఇంట్లో చేసుకున్నదే, మీకు కావాలంటే బయట షాప్లో కానీ అవైలబుల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ సాంబార్ పౌడర్, మునక్కాయలు ఇంకా పప్పు మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అలానే కాసేపు ఉడకనివ్వాలి. ఈ మిక్స్ చేసిన తర్వాత ఉడుకుతూ ఉన్నప్పుడు సాంబార్కి తగినట్టుగా, మన టేస్ట్కి తగినట్టుగా టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఇంకో లో టు మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ దాకా సాంబార్ని ఉడకనించాలి. ఇప్పుడు సాంబార్ ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం two tablespoons oil, one spoon ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి దోరగా వేగనివ్వాలి. వేగిన తర్వాత సాంబార్ అందులో పోసుకోవాలండి. అంతే, మళ్ళీ ఒక two minutes low to medium ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ సాంబార్ రైస్తోనే కాదండి, టిఫిన్స్ కానీ చాలా బాగుంటుంది. Please do like, share and subscribe my channel. Thank you.